జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత కుటుంబాల ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చూపాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన అనంతరం బాధితులు తమ సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
ఫోన్ తాగు మాట్లాడు రామ్మా. ఫోన్ పక్కన పెట్టు.
ఏమీ ముందుకెళ్ళట్లేదు.
మొత్తం ఒకటే, మూడు మూడు ఒకటే.
వచ్చామండి. ఈవిడ పేరు ఇంకొల్లు విజయలక్ష్మి. కట్టెంపూడి గ్రామంలో నూట పన్నెండు గజాల స్థలాన్ని వాళ్ళ బంధువులు లక్ష రూపాయలు అవసరమై ఈవిడ అడిగితే ఇస్తామని చెప్పి ముప్పై వేలు ఇచ్చి రిజిస్టర్ అగ్రిమెంట్ ఒకటి రాయించుకొని లక్ష రూపాయలు ఇచ్చినట్టు రాయించుకొని ఇప్పుడు అది పది లక్షలు అయింది అని అంటున్నారు. వీళ్ళేమో పాప ఎన్నో కష్టాల్లో బాధల్లో ఉన్నారు. అప్పుడే వీళ్ళ హస్బెండ్ కూడా చనిపోయి ఉన్నారు. ఇది జరిగిన తర్వాత బంధువులను తీసుకొని అందరు వెళ్ళి ఇదేంటి ఇలా అడుగుతున్నారు మీరు, మాకు ఆ కాగితాలన్నీ ఇవ్వండి, మేము అన్యాయంగా ముప్పై వేలు ఇచ్చి ఆ లక్షను రాశారు అని అంటే, లేదు ఇది కాల్మనీ కింద పోయింది కాబట్టి పది లక్షలు కట్టి మీ స్థలాన్ని విడిపించుకోండి, అయినా అది నా చేతిలో లేదు, వేరే అతని చేతిలో ఉంది ఆ కాగితాలు ఇవ్వడానికి అని వీళ్ళు బెదిరిస్తున్నారు. ఈవిడేమో డెబ్బై ఏళ్ల వృద్ధురాలు, కంటి చూపు సరిగ్గా లేదు, కొడుకేమో చేయి కార్పెంట్ వర్క్ చేస్తుండగా కరెంట్ షాక్ తగిలి చేయి తగలబడిపోయింది, ఇంట్లో భోజనానికి కూడా జరగట్లేదు, చాలా ఇబ్బంది పడుతూ ఇప్పుడు స్పందనలో ఈ యాక్టివిటీస్ లో వచ్చి వీళ్ళు అర్జీ పెట్టుకున్నారు వీళ్ళకి న్యాయం చేయాలని. ఈ చేసిన అతను వీళ్ళ స్వయాన మరిది ఇంకొల్లు వీర వెంకట వరప్రసాద్ అని వీళ్ళ బంధువులే, వీళ్ళకి మరిది అవుతాడు ఈమెకి.
మీరేం మీరేమవుతారమ్మా?
ఇతను నేను దూర బంధువునండి, అంటే ఫైనాన్షియల్ గా హెల్ప్ మేము చేయలేక ఈవిడకి రావాల్సిన ఆస్తినన్నా వీళ్ళకి అప్పలు చెప్దామనేసి. ఇదిగోండి ఇతని కుమారుడు అనారోగ్య.